Hi friends, welcome to my channel Jyothi creatives. నేను ఇప్పుడు బజ్జీ మిరపకాయ పచ్చడి చేసి చూపిస్తాను. ఫస్ట్ మిరపకాయలన్నిటినీ కడుక్కొని బాగాన వెట్ క్లాత్తో తుడుచుకుని నిమ్మకాయలు మిరపకాయల్ని బాగా రెండు సైడ్లు కట్ చేసుకుని 4 వచ్చేటట్టుగాన అందులో ఉన్న గింజలన్నిటినీ తీసేసి ఒక 3 సైజు నిమ్మకాయలు పెద్దవి తీసుకొని కట్ చేసుకొని జ్యూస్ తీసుకొని పక్కన మిరపకాయలకి బాగా పట్టించాలి. అది బాగా పట్టించిన తర్వాత బాగా కలుపుకోవాలి. జ్యూస్ అంతా మిరపకాయలకి బాగా పట్టించుకోవాలన్నమాట. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కళాయి పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ వేయకుండాన ఆవాలు, మెంతులు ఒక స్పూను బాగా వేయించుకోవాలి. మాడిపోకూడదు, మనం దగ్గరుండే అవి రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. మెంతులు ఒక స్పూను అవి వేయించిన తర్వాత రెండు స్పూన్ల ఆవాలు కూడా వేసుకోవాలి. అందులోనే సపరేట్ సపరేట్ ఏం కాదు, అదే ప్యాన్లోని 2 స్పూన్లు ఆవాలు కూడా వేసుకొని బాగా మాడిపోకుండా దగ్గరుండి బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. మిక్సీ కన్నా బెటర్గాన అది కొంచెమే కాబట్టి, ఒక పావు కేజీ మిరపకాయలే కాబట్టి అంత కొంచెం పొడి అవుతుంది కాబట్టి మనం రోట్లో దంచుకుని అయితే ఇంకా టేస్ట్ అనేది బాగా అవుతూ ఉంటుంది. బాగా టేస్ట్ మిరపకాయ పచ్చడి బాగా టేస్ట్ వస్తుంది. మిరపకాయలు ఇదిగోండి ఇలాగా వేయించుకొని మిక్సీ పట్టుకొని వెల్లుల్లిపాయలు ఒక 20 వెల్లుల్లిపాయలు ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. 2-3 స్పూన్ల కారం, అదేవిధంగా ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని సాల్ట్, ఒక 2 గ్లాసుల వేరుశనగ నూనె వేసుకొని, వేరుశనగ నూనె అయితే పచ్చడి అనేది పాడవకుండా మంచిగా టేస్ట్గా ఉంటుంది. వేరుశనగ నూనె ఒక 2 గ్లాసులు వేసుకొని అదేవిధంగా సాల్ట్ వేసుకొని ఈ మిరపకాయల్ని అంతా ఈ మనం ఇప్పుడు వేసుకున్న కారం పొడి అవన్నీ ఉంటాయి కదా, అందులోని బాగా కలుపుకోవాలి ఈ మిరపకాయలు అనేది. ఇదిగోండి నేను చెప్పే విధంగా చూడండి, బాగా కలుపుకొని మనకి అదే టైంలో ఏవైనా కారం కానీ ఇంకా ఉప్పు పడుతుంది, నిమ్మకాయ కూడా జ్యూస్ కూడా పడుతుంది అనుకుంటే ఇంకా మనం వేసుకొని చూసుకొని బాగా కలుపుకొని పెట్టుకోవాలి.
ఇదండి మనం వేయించుకున్న మెంతుల పొడి, ఆవాల పొడి కూడా అందులో కలిపేసుకొని బాగా కలుపుకుంటే అది బాగా కొంచెం లోనకి పడుతుంది కాబట్టి పట్టించిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి. మనం స్టీల్ బాక్స్లో పెట్టుకుంటే పచ్చడి అనేది బ్లాక్గా వచ్చేసి ఏమంటారు స్టీల్ది కాబట్టి కరుకుతుంది అన్నమాట గిన్నె అనేది. అదేవిధంగా దాన్ని బట్టి ప్లాస్టిక్ కానీ ఒక గాజు సీసా కానీ మనం పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ప్లాస్టిక్ దాంట్లోని వేసేయాలి. నేను ప్లాస్టిక్ పెడుతున్నాను, గాజుది లేదు కాబట్టి తీసుకొని పెట్టేయాలి అంతానా. చూడండి చెప్పిన విధంగా ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేస్తే మనం ఏమంటారు పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది. అదేవిధంగా కలుపుకున్నప్పుడు కూడా మనకు గుజ్జు అనేది ఎక్కువ రాదు కాబట్టి లైట్గా వస్తుంది కాబట్టి కొంచెం ఆ ఇగురులాగా కూడా కనిపిస్తుంది అన్నమాట. అదని బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. అది ఒక 3-4 రోజులు అలాగే పక్కన పెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఆ పచ్చడి బాగా ఊరి ముక్క బాగా పడుతుంది అన్నమాట. ఆ గుజ్జు అంతాన ముక్కకు బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. అదే మరుసటి రోజు ఉదయాన్న లేచి ఓపెన్ చేస్తే చూసారా నూనె అనేది పైకి తేలి ఉన్నది. మళ్ళీ కలిపేసుకొని మళ్ళీ మూత అనేది మొత్తం ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకొని మొత్తం కలిపేసి పక్కన పెట్టాను. మళ్ళీ క్లోజ్ చేసేసి అదేవిధంగా మళ్ళీ రెండో రోజు కూడా ఓపెన్ చేశాను నేను. చూసాం మరుసటి రోజు కూడా ఓపెన్ చేసేటప్పటికి ఇంకా ముక్క బాగా ఊరింది. మా అబ్బాయి అది చూసి నాకు కావాలి మమ్మీ, నాకు రైస్ పెట్టు అని చెప్పాడు. సరేలే అని వేడి వేడి అన్నంలోని ఒక 2 ముక్కలు మిరపకాయ పచ్చడి వేసేసి పెడితే తినడానికి <laughs> రెడీ అయి కూర్చున్నాడు హాల్లోని. గుజ్జు అలా వస్తుంది. మనం ఇప్పుడు ఏదైనా సరే ఉప్పు మనకి తక్కువ అయితే మనం వేసుకోవచ్చు ఉప్పు, కారం కూడా వేసుకోవచ్చు, కానీ మళ్ళీ కారం వాసన అనేది వస్తుంది. ఏదైనా వేసి ఇదిగోండి మా అబ్బాయి రెడీగా కూర్చున్నాడు తినడానికి. చూడండి మా అబ్బాయి ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఎలాగుంది అనేసి అడిగితే మీరే చూసి మీరు అందరి ఇళ్ళల్లోని ఈ రెసిపీని ట్రై చేయండి, తినండి. ఇంట్లోని గబుక్కుమని మనం బయటికి వెళ్ళి వచ్చిన
సూపర్ ఉంది మమ్మీ. దుమ్ముకని సూపర్,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
అని ఉప్పు కారం.
ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయాయి.
బాగుంది, ఎక్సలెంట్.
ఎక్సలెంట్ మమ్మీ.
ఇంకో ముద్ద తిను.